హాయ్ అండి, నమస్తే. ఇవాళ మనము డైలీ వేర్ ఇయర్ రింగ్స్ కలెక్షన్స్లో two grams to three and half grams లోపల డిజైన్ చేసినటువంటి క్యూట్ అండ్ ఎలిగెంట్ మోడల్స్ని చూడబోతూ ఉన్నామండి. డిజైన్స్ అన్నీ కూడా అల్టిమేట్గా ఉన్నాయండి. వీడియో అనేది స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఎవ్రీ డిజైన్ చాలా చాలా బాగుంది. అండ్ ఈ కలెక్షన్ అంతా కూడా కూకట్పల్లి చందనా బ్రదర్స్లో అవైలబుల్లో ఉన్నాయండి. సో లేట్ చేయకుండా డిజైన్స్ అన్నీ కూడా క్లియర్గా అయితే ఒకసారి చూద్దాము. అన్నీ మూడున్నర గ్రాముల లోపలే ఉన్నాయండి.
Kotha bangaru lokam.
So first అయితే బ్లాక్ స్టోన్తో డిజైన్ చేసిన చాంద్బాలి ఫినిషింగ్ ఇయర్ రింగ్స్ అండి. చాలా క్యూట్గా ఉన్నాయి. Two point four one grams of gold వెయిట్లో డిజైన్ చేశారండి. పెట్టుకున్నా కూడా డైలీ వేర్ పర్పస్కి చాలా బాగుంటాయండి ఈ కలెక్షన్స్. సేమ్ ప్యాటర్న్లో ఒకవేళ బ్లాక్ స్టోన్ వద్దు అనుకుంటే ఇలా మనకు ఎమరాల్డ్ స్టోన్ కాంబినేషన్లో కూడా డిజైన్ అనేది అవైలబుల్లో ఉందండి. ఇది కూడా మనకు టూ పాయింట్ త్రీ నైన్ గ్రామ్స్లోనే వస్తుంది. అండ్ ఒకవేళ కొంచెం బ్రాడ్గా జుమ్కా స్టైల్లో కావాలి అనుకుంటే three point seven eight grams of gold వెయిట్లో లక్ష్మీదేవితో హైలైట్ చేస్తూ డిజైన్ చేసినటువంటి మోడల్, అది కూడా జుమ్కా ప్యాటర్న్లో వచ్చిందండి. అండ్ స్టడ్ టైప్లో ఇది వన్ మోర్ డిజైన్ అనమాట. చాలా బాగున్నాయండి. ఒక్కొక్క డిజైన్ మాత్రం అల్టిమేట్గా ఉన్నాయి. సో వీడియో అనేది స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అండ్ that ఈ కలెక్షన్ అంతా కూడా కూకట్పల్లి చందనా బ్రదర్స్లో అవైలబుల్లో ఉన్నాయండి. సో హైదరాబాద్లో ఉన్న వాళ్ళైతే డైరెక్ట్గా స్టోర్ విజిట్ చేసి ట్రయల్ వేసుకొని చెక్ చేసుకొని తీసుకోండి. మీరు స్క్రీన్ షాట్ తీసుకొని ప్రైస్ ఎంక్వైరీ కూడా చేయొచ్చు. అండ్ అవైలబిలిటీ కూడా మీరు స్టోర్ విజిట్ చేయడానికి ముందర చెక్ చేసుకొని మీరు స్టోర్కి కూడా విజిట్ అవ్వచ్చండి. స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ డిస్ప్లే అవుతుంది. ఈ నెంబర్కు షేర్ చేస్తే మీకు ప్రైస్ డీటెయిల్స్ అనేది ఇస్తారండి. అలాగే మోస్ట్లీ స్టోర్ విజిట్ చేయడానికి ట్రై చేయండి. అండ్ ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఈ డిజైన్ మ్యాంగో ఫినిషింగ్ స్టైల్లో వచ్చింది విత్ సీజెడ్స్ అండ్ రూబీ స్టోన్ అండి. చాలా బాగున్నాయండి. క్యూట్గా డిజైన్ చేసినటువంటి ఇయర్ రింగ్స్ అనమాట. స్కూల్కి వెళ్ళే పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరికైనా కూడా సెట్ అవుతాయండి. స్టడ్ టైప్లో వచ్చాయి. అండ్ చిన్న చిన్న ముత్యం కానీ లేదంటే మువ్వలు కానీ డ్రాప్స్ అనేది ఇస్తూ చాలా బాగా డిజైన్ చేశారు. ఈ మోడల్ చూడండి అండి, టూ పాయింట్ త్రీ సిక్స్ గ్రామ్స్లో లీఫ్ టైప్లో డిజైన్ చేశారండి. అన్నీ కూడా చాలా యూనిక్గా, మన దగ్గర ఉన్న కలెక్షన్ ఇంకొకరి దగ్గర ఉండదు, అంత యూనిక్గా డిఫరెంట్గా డిజైన్ చేసినటువంటి మోడల్స్ అనమాట. ఇది వన్ మోర్ ప్యాటర్న్ డ్రాప్ షేప్లో వచ్చిందండి ear ring. And two point double three grams ఉంది. అండ్ that light వెయిట్లో ఈ కలెక్షన్ అంతా కూడా డైలీ వేర్ పర్పస్కి పర్ఫెక్ట్గా సూట్ అవుతాయండి. కొంచెం బ్రాడ్గా ఇష్టపడే వాళ్ళకు ఇది బెస్ట్ డిజైన్ అనమాట. కెంపులు పచ్చలతో వచ్చిందండి. Four point one four grams ఉంది. అండ్ నెక్స్ట్ మోడల్ చూస్తూ ఉన్నాము. హార్ట్ షేప్లో వచ్చేసాయండి. పిల్లలకు చాలా బాగుంటాయి. అండ్ చిన్న ఇయర్ రింగ్స్ ఇష్టపడే వాళ్ళైతే మిడిల్ ఏజ్ వరకు ఎవరికైనా కూడా సెట్ అవుతాయండి. టూ పాయింట్ వన్ గ్రామ్స్లో డిజైన్ చేశారు. ఇది వన్ మోర్ ప్యాటర్న్ ఓవెల్ షేప్లో రూబీ స్టోన్తో వచ్చేసింది. పర్ల్ అలాగే మువ్వలు ఇచ్చారు. టూ పాయింట్ త్రీ ఎయిట్ grams ఉందండి gold weight. And next model చూసేద్దాము.
సో ఈ డిజైన్ కూడా మనకు హ్యాంగింగ్ టైప్లో వస్తుందండి. అండ్ సీజెడ్స్తో అలాగే రూబీ స్టోన్తో హైలైట్ చేస్తూ డిజైన్ చేసినటువంటి మోడల్ అనమాట. వెయిట్ వచ్చేసి త్రీ పాయింట్ ఎయిట్ గ్రామ్స్ ఉందండి. అండ్ క్యూట్ జుమ్కాస్ చూస్తూ ఉన్నాము. అండ్ స్టడ్ వచ్చేసి పికాక్ స్టైల్లో వచ్చిందండి విత్ సీజెడ్స్. Three point two four two grams ఉందండి. నెక్స్ట్ మోడల్ చూసిద్దాము. సో ఇది కూడా జుమ్కాలో వన్ మోర్ డిజైన్ అండి. సీజెడ్ స్లీవ్ డిజైన్తో స్టడ్ హైలైట్ అయింది అండ్ సింపుల్ జుమ్కా వచ్చేసింది. చాలా క్యూట్గా ఉన్నాయండి కలెక్షన్స్ అయితే మాత్రం. Three point two four two grams ఉంది గోల్డ్ వెయిట్. ఈ కలెక్షన్ అంతా కూడా కూకట్పల్లి చందనా బ్రదర్స్లో అవైలబుల్లో ఉందండి. సో పాసిబిలిటీ ఉన్న వాళ్ళు డైరెక్ట్గా స్టోర్ విజిట్ చేయండి. ఇది వన్ మోర్ ప్యాటర్న్ అండి. Three point one six two గ్రామ్స్లో design చేశారు. అండ్ డ్రాప్ షేప్లో డిజైన్ చేసిన C Z earrings with single మువ్వ డ్రాప్ అండి. Two point six eight two grams ఉంది గోల్డ్ వెయిట్. అలాగే నెక్స్ట్ మోడల్ అండి. సో జుమ్కా మోడల్లో ఇది వన్ మోర్ ప్యాటర్న్ అనమాట. జుమ్కా కూడా స్మాల్ సైజ్ అండి. ఎంత క్యూట్గా ఉన్నాయో కలెక్షన్స్ అయితే మాత్రం. సో ఇది వన్ మోర్ డిజైన్ జుమ్కాలోనే. పైన మనం స్టడ్ చూసుకుంటే డ్రాప్ షేప్లో వచ్చేసింది. జుమ్కా కూడా మ్యాట్ పాలిష్ ఇచ్చారండి. హార్ట్ షేప్లో డిజైన్ అనేది కటింగ్ అనేది వచ్చింది, చాలా బాగుంది. అండ్ ఇది వన్ మోర్ ప్యాటర్న్ అండి, చాలా క్యూట్గా ఉంది. సో ఈ ప్యాటర్న్ వచ్చేసి two point four two eight grams of gold వెయిట్లో ఉందండి. పిల్లల నుండి మిడిల్ ఏజ్ వరకు ఎవరికైనా సూట్ అవుతాయండి. ఇలా సింపుల్గా వచ్చినటువంటి కలెక్షన్ ఏదైతే ఉందో ఈ కలెక్షన్ అంతా కూడా college going, office going, daily వేర్కి పెట్టుకునేందుకు మిడిల్ ఏజ్ వరకు కూడా సెట్ అయ్యేటువంటి కలెక్షన్స్ అండి. సో ఎవరైతే కొంచెం సింపుల్గా చిన్న చిన్న ఇయర్ రింగ్స్ని ఇష్టపడతారో అలాంటి వాళ్ళకు బెస్ట్ కలెక్షన్ అని చెప్పొచ్చు. అండ్ ఇది వన్ మోర్ ప్యాటర్న్ అండి. సీజెడ్స్తో వచ్చాయి. ఎంత క్యూట్గా ఉన్నాయో చూడండి. ఎవ్రీ డిజైన్ కూడా చాలా బాగుందండి. ఒక్కొక్క మోడల్ ఒక్కొక్క డీటెయిలింగ్తో వచ్చింది కాబట్టి లుక్ వైజ్ చాలా బాగున్నాయి. అండ్ జోహాల టైప్లో like mummy daddy ear rings అంటున్నారు కదా, సో ఆ స్టైల్లో ఇది వన్ మోర్ ప్యాటర్న్ అనమాట. మనకు స్టడ్ మ్యాంగో ఫినిషింగ్లో వచ్చింది. అండ్ జోహాల్లో ఇది వన్ మోర్ డిజైన్ అండి. Two point double eight two grams ఉంది. జోహాల్ స్టైల్లో కూడా సింపుల్గా కావాలి అనుకుంటే ఇలాంటి మోడల్స్కి వెళ్ళిపోవచ్చండి. రెగ్యులర్గా కాకుండా కొంచెం డిఫరెంట్గా ఉంటాయి అండ్ సింపుల్ లుక్లోనే మనకు డిజైన్ అనేది ఎలివేట్ అయ్యి వస్తుంది. అండ్ that light వెయిట్లో ఉంటాయండి. అండ్ ఈ design three point one zero nine grams ఉంది. అండ్ మ్యాంగో ఫినిషింగ్లో స్టడ్ వచ్చినటువంటి ప్యాటర్న్లో ఇది వన్ మోర్ డిజైన్ అనమాట. విత్ సీజెడ్స్ మనకు పైన హైలైట్ కూడా అవుతుంది. Three point zero eight one grams ఉందండి గోల్డ్ వెయిట్. అండ్ ఇది వన్ మోర్ డిజైన్ మనకు డ్రాప్ షేప్లో వస్తుంది. సీజెడ్స్ అలాగే ఎల్లో గోల్డ్ స్టైల్లో ఉంటుందండి. డబల్ లేయర్ లాగా ఇచ్చారు. Three point zero one grams ఉంది gold weight. And two point nine double four గ్రామ్స్లో design చేసినటువంటి వన్ మోర్ జోహాలు. ఇవన్నీ కూడా చాలా ట్రెడిషనల్ లుక్ని, ట్రెండీ లుక్ని మనకు మిక్స్ అయ్యేలాగా చేసినటువంటి కలెక్షన్ అని చెప్పొచ్చండి. చాలా బాగుంటున్నాయి. అండ్ రెగ్యులర్ వేర్కి హండ్రెడ్లో ఒక సెవెంటీ పర్సెంట్ వరకు కూడా జోహాల్నే ఎక్కువ ఇష్టపడుతూ ఉన్నారండి. అందుకే వీటిల్లో చాలా రకాల డిఫరెంట్ కలెక్షన్ అనేది వస్తూనే ఉంది. ఇది వన్ మోర్ ప్యాటర్న్ అండి. హార్ట్ షేప్లో స్టడ్ వచ్చిందండి. Three point five three nine grams ఉంది.
అండ్ స్టడ్ టైప్లో డిజైన్ చేసినటువంటి నెల్లూరు వర్క్ ఇయర్ రింగ్స్ అండి. సో డ్రాప్ షేప్లో లక్ష్మీదేవి వచ్చారు. కెంపు పచ్చ సీజెడ్ని ఇంక్లూడ్ చేశారండి. అలాగే పర్ల్తో పాటు మువ్వలు కూడా వచ్చేసాయి. అండ్ ఇది సీజెడ్స్లో డిజైన్ చేసినటువంటి మోడల్ అండి. ఒకవేళ ఎవరికైతే పచ్చి వర్క్ స్టైల్ ఫినిషింగ్ నచ్చుతుందో అలాంటి వాళ్లకు ఇవి బెస్ట్ కలెక్షన్ అనమాట. Two point six four grams ఉందండి. ఇది కూడా అదే స్టైల్లో వన్ ఆఫ్ the model అండి. రూబీ అలాగే సీజెడ్స్ కాంబినేషన్లో వచ్చింది. సింగిల్ రూబీ బీడ్ అనేది ఇచ్చారు విత్ గోల్డ్ క్యాప్ ఫినిషింగ్. అలాగే ఇది వన్ మోర్ ప్యాటర్న్ అండి. సో ఓవెల్ షేప్లో రూబీ అండ్ సీజెడ్స్ వచ్చేసాయి. అలాగే మనకు పర్ల్తో పాటు మువ్వలు ఇచ్చారు. Three point nine eight grams ఉందండి ఈ design gold weight. And next వచ్చేసి లక్ష్మీదేవితో డిజైన్ చేశారండి. ఈ మోడల్ కూడా అమ్మవారు ఎంబోజ్ అవుతూ వచ్చారు. చాలా కలగా ఉన్నారండి. చాలా బాగుంది డిజైన్. చుట్టూ ఫినిషింగ్ కూడా సీజెడ్స్తో ఇవ్వడంతో లుక్ చాలా బాగుంది. అండ్ అలాగే వన్ మోర్ డిజైన్ అండి. ఎంత క్యూట్గా ఉన్నాయో చూడండి. ఫినిషింగ్ చూడండి అండి. ఎవ్రీ డిజైన్ కూడా మనకు ఫినిషింగ్ వైజ్ మాత్రం చాలా చాలా బాగున్నాయండి. ఈ డిజైన్ చూసుకున్నట్లయితే మనకు స్టడ్లు ఎమరాల్డ్ స్టోన్ అండ్ సీజెడ్స్ ఇచ్చారు. అలాగే రూబీ బీడ్ అండ్ పర్ల్ డ్రాప్స్ని కూడా ఇంక్లూడ్ చేశారండి. టూ పాయింట్ నైన్ సెవెన్ గ్రామ్స్లో ఈ మోడల్ అవైలబుల్లో ఉంది. మీకు ఏ డిజైన్ నచ్చినా కూడా స్క్రీన్ షాట్ తీసుకొని ప్రైస్ ఎంక్వైరీ చేయొచ్చు. స్టోర్ విజిట్ చేయడానికి ముందు అవైలబిలిటీ చెక్ చేసుకోవచ్చు. మీరు పాసిబిలిటీ ఉంటే డైరెక్ట్గా స్టోర్కి కూడా విజిట్ అయిపోయి మీరు స్క్రీన్ షాట్ తీసుకున్నటువంటి కలెక్షన్ ఏదైతే ఉందో అవి చూపిస్తే డైరెక్ట్గా మీకు ఆ కలెక్షన్స్ని చూపిస్తారు. స్టోర్లో ఇంకా చాలా రకాల మోడల్స్ ఉంటాయి కాబట్టి మీరు డైరెక్ట్గా అన్ని రకాల డిజైన్స్ని కూడా ట్రయల్ వేసుకొని చెక్ చేసుకొని మీకు నచ్చిన మోడల్ని తీసుకోవచ్చండి. అండ్ that మనకు కూకట్పల్లి చందన బ్రదర్స్లో ఇలాంటి మరెన్నో బ్యూటిఫుల్ కలెక్షన్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. ఈవెన్ మనకు ఎల్లో గోల్డ్లో కావాలి అనుకున్నా కూడా హ్యూజ్ కలెక్షన్ అనేది ఉంటుందండి. ఇది టూ పాయింట్ నైన్ టూ గ్రామ్స్లో డిజైన్ చేసిన model and three point double three grams of gold వెయిట్లు with సీజెట్స్ and ruby stone అలాగే పర్ల్ డ్రాప్స్తో వచ్చిన మరొక డిజైన్ చూస్తూ ఉన్నామండి. అలాగే ఈ మోడల్ కూడా మనకు సీజెట్స్తో హైలైట్ అవుతుంది. ఎవ్రీ డిజైన్ కూడా అసలు చూడండి అండి, మనకు కన్నుల పండుగలాగా ఉన్నాయి. ఎంత బాగున్నాయో మోడల్స్ అయితే మాత్రం. లైట్ వెయిట్లో వచ్చాయి and that too daily wear పర్పస్కి చాలా బాగుంటాయండి. ఇది త్రీ పాయింట్ డబల్ సిక్స్ నైన్ గ్రామ్స్లో అవైలబుల్ ఉన్నటువంటి మోడల్ అనమాట. నెక్స్ట్ డిజైన్ అండి. సో ఇది కూడా మనకు చుట్టూ అంతా సీజెడ్ ఫినిషింగ్ వచ్చేసి మిడిల్లో డ్రాప్ షేప్లో రూబీ స్టోన్ వచ్చేసింది. Three point five nine grams ఉందండి gold weight. And next design చూస్తూ ఉన్నాము. సో ఇది కూడా మనకు ఎమరాల్డ్ అండ్ సీజెడ్ ఫినిషింగ్లో వస్తుంది. సీజెడ్స్ని కూడా క్లోజ్ సెట్టింగ్లో ఇచ్చారండి. చాలా బాగున్నాయి. అండ్ ఇది one more pattern pumpkin bead and pearl combination వచ్చేసింది. స్టడ్ అంతా కూడా సీజెడ్స్తో హైలైట్ అయిందండి. లుక్ వైజ్ మాత్రం చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ డిజైన్ అండి. సో ఇది కూడా మనకు ఎంబోజ్ అవుతూ వస్తుందండి. స్టోన్ ఏదైతే ఉందో రూబీ స్టోన్ ఎంబోజ్ అవుతూ ఉంటుంది. అండ్ పర్ల్ డ్రాప్స్ ఇచ్చారు. ఫోర్ పాయింట్ ఫైవ్ ఎయిట్ గ్రామ్స్లో డిజైన్ చేసిన మోడల్ అండి. అండ్ ఇది one more design two point nine గ్రామ్స్లోనే Kukatpally Chandana బ్రదర్స్లో ఈ డిజైన్ అవైలబుల్ ఉందండి. నెక్స్ట్ డిజైన్ని చూసేద్దాము. ఇలా మనకు స్టోన్ ప్యాటర్న్లో కావాలి అనుకున్నా లేదా ఎల్లో గోల్డ్లో కావాలి అనుకున్నా జోహాల టైప్లో కూడా ఇప్పుడు నేనైతే లేటెస్ట్గా వచ్చినటువంటి కలెక్షన్స్ని ఇంక్లూడ్ చేశాను కదండి. ఇవే కాదు, ఎల్లో గోల్డ్లో కావాలి అనుకున్నా కూడా మోడల్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి స్టోర్లో. అండ్ ఇది వన్ మోర్ ప్యాటర్న్ అండి. లీఫ్ స్టైల్లోనే రూబీ ఎమరాల్డ్, అలాగే మీకు మిడిల్లో వచ్చేప్పటికి యాంటిక్ పాలిష్లో లీఫ్ అనేది హైలైట్ అవుతూ చాలా క్యూట్గా ఉంది. And black stone earrings ఇష్టపడే వాళ్ళకు ఇది కూడా బెస్ట్ డిజైన్ అండి. త్రీ పాయింట్ త్రీ డబల్ ఫైవ్ గ్రామ్స్లో సింపుల్గా ఉంటుంది, మరి ఓవర్ లుక్ లేకుండా సింపుల్గా డైలీ వేర్కి బాగుంటుంది. అండ్ ఇది వన్ మోర్ ప్యాటర్న్ అండి. సో ఇందులో లక్ష్మీదేవిని హైలైట్ చేశారు. అలాగే టూ పాయింట్ సిక్స్ ఫైవ్ గ్రామ్స్లో డిజైన్ చేసినటువంటి మోడల్ అండి. అండ్ క్యూట్ ఇయర్ రింగ్స్ అండి, మ్యాంగో ఫినిషింగ్లో వచ్చాయి. వన్ పాయింట్ డబల్ నైన్ గ్రామ్స్లోనే ఈ మోడల్ అవైలబుల్ ఉంది, బిలో టూ గ్రామ్స్. కలెక్షన్ చాలా బాగున్నాయి కదండి. ఇదండి ఇవాల్టి వీడియో. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Until then, bye bye.